నీ రీప్లేస్మెంట్ ఏ ఏజ్ అయినా కూడా పూర్తిగా అరిగిపోయినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నీ రీప్లేస్మెంట్ చేసుకోవాలి.
హ్మ్.
బట్ ఎమర్జెన్సీ ఆపరేషన్ కాదు. అంటే హార్ట్ ఆపరేషన్, బ్రెయిన్ ఆపరేషన్ లాగా ఇమీడియట్గా ఇవ్వాలంటే ఇవాళ చేసే ఆపరేషన్ కాదు.
హ్మ్.
వాళ్ళు ప్లాన్ చేసుకొని ఫైనాన్షియల్ స్టేటస్ బట్టి చేస్తాం అనమాట.
హ్మ్. హుహు.
యూజువల్గా ఇది చాలా కాస్ట్లీ ప్రొసీజర్. మన ఇంప్లాంట్స్ బట్టి ప్రైజెస్ వేరీ అవుతాయి డిఫరెంట్ హాస్పిటల్స్ బట్టి. బట్ మన త్రినయ్ ఆర్థోపెడిక్ సెంటర్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ వైట్ కార్డ్ ఉండటం వల్ల వాళ్ళకి సపోర్ట్ ఉంది గవర్నమెంట్ నుంచి.
హ్మ్. హ్మ్.
ఒక ten Twenty percent pay చేయగలిగితే మిగతా అంతా గవర్నమెంట్ నుంచి మనకి సపోర్ట్ వస్తుంది అనమాట.
okay.
సో అలా చాలా మందికి చేస్తున్నాము. ఆల్మోస్ట్ వైజాగ్ నుంచి ఇటు తిరుపతి వరకు ప్రతిరోజు దూరం నుంచి కూడా వచ్చి చేసుకోవటం.
హ్మ్.
వాళ్ళు ఒక టూ త్రీ డేస్ ఇక్కడ ఉంటారు. తర్వాత అక్కడ డ్రెస్సింగ్స్ ఏమైనా ఉంటే అక్కడ ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గర చేసుకుంటారు.
హ్మ్.
అక్కడి నుంచి కూడా రోజు వాట్సాప్లో ఫాలో అప్ ఉంటుంది. మన డ్రెస్సింగ్స్ కానీ ఏమున్నా కూడా డైలీ ఫాలో అప్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
Only three to four patients మాత్రమే చేస్తాం సర్జరీ.
హ్మ్.
తర్వాత రికవర్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అపాయింట్మెంట్స్ బట్టి నెక్స్ట్ వాళ్ళకి చేసుకోవటం, అట్లా పర్సనలైజ్డ్ కేర్ ఇవ్వటం అనమాట.
హ్మ్.